హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం సికింద్రాబాద్ లో ఉన్నటువంటి Sakhi the house of Kanchi weaves లో ఉన్నాము. సో లాస్ట్ ఎపిసోడ్ లో handloom కి సంబంధించినటువంటి వెరైటీస్ షేర్ చేశాను కదా, మీ అందరికీ బాగా నచ్చాయి. అలాగే బడ్జెట్ లో వచ్చే విధంగా పార్టీ వేర్ కలెక్షన్ ఈ రోజు ఎపిసోడ్ లో చూపించబోతున్నారు. ఇక మనకి థౌజండ్ రూపీస్ మినిమం బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది, ఎక్కడికైనా కొరియర్ కూడా చేసేస్తారు. సో ఈరోజు బడ్జెట్ ఫ్రెండ్లీ అనుకున్నాం కదా, మరి ఎలాంటి వెరైటీస్ చూపించబోతున్నారో అడిగి తెలుసుకుందాం పదండి. హలో అండి, ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు ఈరోజు?
హాయ్ మ్యామ్. సాఫ్ట్వేర్లో కట్ వర్క్లో ఇప్పుడు బాగా నడుస్తున్నాయి, that to సాఫ్ట్లో అంతా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో just one double nine five దగ్గర నుంచి బిలో ఫోర్ థౌజండ్ వరకు చూడబోతున్నానండి.
అది ఓకే,
ఇలా వీడియో కంటే కూడా ఈ ఐటమ్ షార్ట్స్లో కూడా ఇవ్వండి మేడం, చాలా బాగుంటుంది.
యా తప్పకుండా అండి, అవును.
ఎందుకంటే షార్ట్స్ బాగా రీచ్ అవుతుంది కదా.
సో అట్లా కూడా షార్ట్స్ కూడా షేర్ చేస్తున్నాను కదా, మీరు అందరూ కూడా ఫాలో అయిపోండి. అండ్ ఇంకొకటి మీరు అన్నట్టుగానే అంటే సాఫ్ట్ మెటీరియల్ కట్ వర్క్ అట్లా వస్తే ఈ summer సీజన్కి చాలా బాగుంటుంది.
అవును,
కొంచెం వర్క్ సారీస్ అనేసరికి కుచ్చుకుంటుందేమో ఇట్లా అన్న ఫీలింగ్ ఉంటుంది కదా, అది అనమాట.
మెయిన్ కంఫర్ట్ ఇష్టపడుతున్నానండి ఎక్కువగా.
సో ఈ సీజన్కి కూడా మీరు చక్కగా హ్యాపీగా వేర్ చేసే విధంగా కలెక్షన్ వచ్చేసింది. ఫస్ట్ ట్రెండీ వెరైటీస్ తోనే స్టార్ట్ చేద్దాం.
మీరు వేసుకున్న శారీ వచ్చేసరికి మంచి కృష్ణ బ్లూ కలర్ అండి.
దీంట్లోదే కదండి ఇప్పుడు
అవునండి, సేమ్ ప్యాటర్న్లోదే
సేమ్ ప్యాటర్న్ లోనే ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాం.
చూడండి. నెక్స్ట్ చూసామంటే మనకి పింక్లో కూడా మనకి సపోటా షేడ్ వస్తుంది. ఇది కాపర్ వర్క్ వస్తుంది, కాపర్ బార్డర్తో మొత్తం అంతా కూడా cut work plus zari and copper.
ఓకే, Border highlight అండి. ఒక్కసారి ఇక్కడ చూస్తే కట్ వర్క్ లో మనకి ఇట్లాగా బార్డర్ డిజైన్ చేశారు. ఇవి ఇప్పుడు చాలా ట్రెండ్ అన్నమాట. సో వీటితో పాటు ఈ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో ఇది చాలా సాఫ్ట్ గా ఉంది. ఓ మంచి పర్పుల్ వచ్చేసింది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి చిన్న వర్క్ ఇచ్చినట్టున్నారా?
అవును మేడం.
ఒక్కసారి
కలర్ చార్ట్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ చార్ట్ వచ్చింది. నెక్స్ట్ ఇలా
purple and bottle green. Cost ఎంత అన్నారు ఇది?
One double nine five.
Nineteen ninety five.
అవునండి, all over India free shipping.
ఇది చూపించు, Free షిప్పింగ్తో తీసుకోవచ్చు.
బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి సాఫ్ట్ సాటిన్ బేస్లో వస్తుంది. సాటిన్ అంటే జనరల్గా గోరు పడితే లెగుస్తుంది అలా ఉంటుంది అనుకుంటారు, కానీ ఇది అలా ప్రాబ్లం ఉండదండి.
అట్లా. సో చూసారు కదా, first variety nineteen ninety five.
Next మీరు చూడబోయే వెరైటీ వచ్చేసరికి ఇందులో రెండు రకాల వెరైటీ ఉంటుందండి.
ఓకే,
సేమ్ ఇవే శారీస్ సూరత్లో అంటే చీర మనం తీసుకున్న తర్వాత బకెట్లో ముంచామనుకోండి, కలర్ బకెట్లోనే ఉంటుంది, ఎక్కడికి పోదు.
అంతేనా?
ఇది కలకత్తా బేస్ అనమాట. Two thousand one forty ఫైవ్లో వస్తుంది. ఎందుకు చెప్తున్నాం అంటే సేమ్ డిజైన్ మార్కెట్లో కాపీ పేస్ట్ అయిందనమాట. ప్యూర్ చేయడానికి చాలా టైం పడుతుంది. కాపీ క్యాట్స్ రెడీగా ఉంటారు కదండి.
అవునండి, ఒక చీరకి ఎన్నో కాపీస్ జరుగుతాయంట కదా.
ఫోర్టీన్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్లో కూడా. ఇది యాక్చువల్గా ప్యూర్లో ప్యూర్ టస్సర్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ రేంజ్లో వచ్చింది.
ఆహా,
దాన్ని టూ థౌజండ్లో కట్ చేస్తే ఇప్పుడు ఆ టూ థౌజండ్ని నెక్స్ట్ థర్టీన్ హండ్రెడ్లో దింపుతున్నారు.
అవును. ఇప్పుడు ఇది ఈ చీరలు ఎంత అన్నారు?
టూ థౌజండ్ వన్ forty ఫైవ్లో
Two thousand one forty five rupees అండి. Budget friendly plus fabric కూడా చాలా బాగుంది.
కలర్ చార్ట్ కూడా దేనికదే హైలైట్ చార్ట్ అనమాట. సిక్స్ కూడా సిక్స్ డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ దాంట్లోనే ఇంకా ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది
అసలు ఈరోజు మొత్తము ఇట్లా cut work Cut work saris ఇలా బాగున్నాయి.
cut work Mela. అసలు కాంబినేషన్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ ఉంటుందండి.
మళ్ళీ ఇవి ఎలా ఉన్నాయంటే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఇద్దరు ఈక్వల్ గా కట్టుకునే విధంగా ఉన్నాయి.
శారీకి ఏజ్ లేదండి.
ఏజ్ లేదండి, అస్సలు లేదు.
ఎందుకంటే ఇప్పుడు ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు హైజాక్ చేస్తారు.
ఎవరి చెప్పండి.
ఫార్టీ ఫార్టీ ఫైవ్ వరకు డ్రెస్లు వేస్తున్నారు రెగ్యులర్గా.
అవును,
కట్టేది ఇంక ఫిఫ్టీ ప్లస్ శారీస్ కడుతున్నారు వాళ్ళు. ఫ్యాన్సీగా డిఫరెంట్గా కట్టే వాళ్ళని బట్టి ప్యాటర్న్ మారిపోతుంది.
అంతే.
ఎంత నీట్గా ఉందో చూడండి.
ఇప్పుడు ఈ చీరలు కాస్ట్ ఎట్లా ఉంటుంది?
Two double nine five.
Two thousand nine ninety five.
అసలు కలర్ చార్ట్ కూడా సఖీ అంటే ఎప్పుడు కూడా క్వాలిటీతో పాటు క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నారు కదండి. ఫుల్ కలర్ చార్ట్ ఉందన్నమాట.
Okay.
Video release అయిన వన్ టు టూ అవర్స్లో బుకింగ్ అవుతూ ఉంటాయండి. మీరు కనుక కొద్ది టైం ఇస్తే కలర్ చార్ట్ ఇవ్వడానికి కూడా ట్రై చేస్తాం. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మీకు ఏ విధమైన కలెక్షన్ కూడా సపోర్ట్ చేస్తామండి. మన దగ్గర హోల్సేల్తో పాటు రీటైల్ కూడా చేస్తుంటాం కదా, రీటైల్తో పాటు హోల్సేల్. ఇలా గ్రే ఇవాళంతా హోల్సేల్ కస్టమర్లు ఉండేపటికి హోల్సేల్తో పాటు రీటైల్ వస్తుంది.
Dark grey. <laughs> అదే.
అది
సో ఎవరైనా business చేయాలి అని ప్లాన్ ఉంటే కనుక తప్పకుండా ఇక్కడ నుంచి మీరు బల్క్లో తీసుకోవచ్చు. మీకు మంచిగా బెస్ట్ ప్రైస్కి ఇచ్చేస్తారు.
ఎలా ఉన్నాయి coloursoflife నుంచి చూసినప్పుడు ఈ మాత్రం కలర్స్ ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కదా.
డెఫినెట్గా కలర్ఫుల్ కలెక్షనే ఉండాలి అనుకుంటాను నేనైతే. అంటే బెస్ట్ ప్రైస్ ఉండాలి అది కూడా.
జనరల్గా ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఎలా అవుతుందంటే అండి, సెమీని జనరల్గా ఫేస్ కనుక స్పాట్స్ ఉన్నాయనుకోండి, ఫౌండేషన్ వేసి కవర్ చేస్తుంటారు.
మేకప్ చేస్తారు.
అలాగా చీర సెమీ అవుతుంది అనుకోండి, ఒకే కలర్ తీసుకొని దాన్ని డార్క్ టోన్ చేస్తారనమాట. ఇక ఒకే కలర్ అయిపోద్ది. ఒకే కలర్తో చూస్తే సెమీ ప్యూర్లా కనిపిస్తుంటుంది అనమాట.
ఓకే. సో
ఇవన్నీ కూడా మనకి టూ డబల్ నైన్ ఫైవ్లో వచ్చిన వెరైటీ అండి.
ఓకే.
నెక్స్ట్ డోలా సిల్క్లో కట్ వర్క్ వస్తుంది.
Okay,
Three thousand three ninety ఫైవ్లో
డోలా సిల్క్ లో కట్వర్క్ చేశారు. డోలా సిల్క్ లో ఇది కొత్తగా చేశారనమాట.
పళ్ళు వచ్చేసరికి జరీ పళ్ళు, జరీ చెక్స్ పళ్ళు వస్తుంది.
ఇది ఇట్లా బార్డర్ ఇట్లా ఇచ్చారు, చిన్న బూట, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఒకసారి బ్లౌజ్ కూడా చూపించారా?
బ్లౌజ్ హైలైట్ బ్లౌజ్ అండి.
ఇలా వస్తుందండి బ్లౌజ్.
ఇది మార్కెట్లో బెన్నీ అంటున్నారు, డోలా అంటున్నారు, రామాంగో అంటున్నారు, ఏదేదో చెప్తున్నారు.
బిన్ని క్రేప్ అని, రామాంగ కూడానా?
అబ్బో
ఓకే,
అసలు ఇంకా ప్యూర్ మష్రూమ్ అంటున్నారు.
నేమ్స్ మారుతుంటాయి అట్లా.
నామాలు ఏవైనా బేసిక్ మెటీరియల్ అయితే డోలా అండి ఇది.
ఒకసారి కాస్ట్ చెప్పరా మళ్ళీ?
ఇందులో రెండు బార్డర్స్ ఉందండి. చిన్న బార్డర్ వస్తేనేమో three thousand three ninety five, big border చూసి చెప్తాను ఒకసారి.
ఒకటి చిన్న బార్డర్ ఒకటి. ఓకే,
చిన్న బార్డర్లో కలర్స్ అండి ఇవి.
three thousand nine ninety five చిన్న border variety.
అవునండి, three thousand three ninety five,
Three ninety five sorry
three thousand three ninety five చిన్న బార్డర్.
నేనే మిస్టేక్ చెప్పా.
పెద్ద బార్డర్ అయితే three thousand six ninety five.
Okay, ఒక త్రీ హండ్రెడ్ ఎక్కువ.
అవునండి,
పెద్ద బార్డర్ వచ్చేటప్పటికి three thousand six ninety five. ఇక్కడ బూటా కూడా కొంచెం పెద్దది ఇచ్చారు.
అంతేగా బార్డర్ పెద్ద అన్నప్పుడు డాలర్ బుట్ట కాన్సెప్ట్లో వస్తుంది.
ఈ వర్క్ కూడా పెరిగింది.
త్రీ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో. వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపించగలుగుతాం. స్టోర్కి వస్తే ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ చూడొచ్చు అనమాట.
సో ఇవి ఇందులో ఉన్నటువంటి కలర్స్. ఇంకా ఉన్నట్టున్నాయి పెద్ద బార్డర్లో
కొంచెం మెరూన్ ఉంది, మెరూన్కి అసలుకి రెడ్లో నేవీ బ్లూ అనమాట.
రెడ్.
ఇలా
ఓకే
కలర్ చార్ట్ చూసామంటే దేనికదే హైలైట్ చార్ట్ వస్తుంది. ఇవి ఎంత క్రేజ్ అంటే అండి, వీడియో పడిన తర్వాత వన్ డేలో క్లోజ్ సేల్ అయిపోతాయండి ఇవి.
ఓకే
ఎందుకంటే ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, మల్టీ కలర్స్ వస్తాయి. బోర్డర్ కూడా చూసామంటే జరీస్ కట్ బోర్డర్ వస్తుంది అనమాట. టూ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఫైవ్లో హైలైట్ కాంబినేషన్స్ అనమాట.
two thousand four forty five కలర్ఫుల్గా ఉందండి.
అవునండి, కలర్ఫుల్గా ఉంది. బోర్డర్ కంచి బోర్డర్ వచ్చింది, పళ్ళు టిష్యూ పళ్ళు వచ్చింది. అంతకన్నా స్పెషల్ బ్లౌజ్ అనమాట.
ఈ చీరల్ని చూస్తుంటే హోలీ పండక్కి బాగా సెట్ అవుతాయి అలాంటి కలెక్షన్.
హోలీ కలెక్షన్ ఉంటుంది కానీ మన దగ్గర హోలీ ఆఫర్స్ ఉండవండి. ఆఫర్కే శారీ ఇస్తున్నాం కాబట్టి
సో ఇవ్వడమే తక్కువ ప్రైజ్లు కాబట్టి ఇంకా వేరే స్పెషల్గా ఆఫర్స్ పెట్టాల్సిన అవసరం లేదు.
అది వన్స్
that Sakhi quality అయితే చాలా మందికి ఐడియా ఉంటుంది కాబట్టి ఇంకా నో ఇష్యూ అనమాట.
యూఎస్ కస్టమర్కి సపరేట్ స్లాట్ బుకింగ్ ఉంటుందండి. మీ మీ టైమింగ్ ప్రకారం కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ
సో స్పెషల్ టైమింగ్స్ వాళ్ళ కోసం కేటాయిస్తారు.
స్లాట్ బుకింగ్ ఉంటుంది కదా.
అవును, ఈజీగా మీరు కావాలంటే మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి వీడియో కాల్.
ఈ ఐటమ్ లాస్ట్ టైం కూకట్పల్లిలో మనం వీడియో చేసామండి.
చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. స్టాక్ మళ్ళీ యాడ్ అయింది కాబట్టి మళ్ళీ వీడియో వేస్తున్నాను.
ఓకే, డిజైన్స్ వేరున్నట్టున్నాయి, బార్డర్ అట్లా వచ్చింది.
కొంచెం సిమిలర్గా వస్తాయి. బోర్డర్ వచ్చేసరికి పాసి వర్క్ స్టైల్లో వస్తుంది.
క్లాత్ బాగుంది చాలా.
మస్టర్లోనే వేవ్స్ కాన్సెప్ట్లో చాలా అంటే చాలా బాగుంటుందండి. త్రీ థౌజండ్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి చాలా బాగుంటుంది సారీ.
అసలు అంటే మీకు ఇట్లా సింగిల్ రో ఇట్లా కూడా చూపిస్తాను. చాలా అంటే అసలు ట్రాన్స్పరెంట్ అనేదే లేదండి, కాకపోతే చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ కూడా.
అది ఇవన్నీ కూడా మనకి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ వచ్చి కూడా మనకి three thousand two ninety five వచ్చిందండి. ఇది ఇలా వస్తుంది బార్డర్.
చూడండి ఇట్లా. దీంట్లో ఇంకా మరో colour with design. So minimum మనకి ఒక థౌజండ్ రూపీస్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో business చేసే వాళ్ళ లేదంటే పర్సనల్గా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కొత్త మోడల్స్ కావాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి మీరు సఖి ఏ బ్రాంచ్లో అయినా విజిట్ చేయొచ్చండి. లైక్ కూకట్పల్లి కావచ్చు, ఇక్కడ సికింద్రాబాద్లో కావచ్చు. ఇదండి, ఇది ఏమైనా ప్రైస్?
జూట్ సిల్క్లో వస్తుంది madam, three thousand two forty ఫైవ్లో.
Three thousand two forty five rupees, two ninety five అండి, three thousand two ninety five rupees.
అవును madam. Okay,
దీంట్లో ఇంకొక పేస్టల్ షేడ్, ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి క్లాత్.
మీకు ఫస్ట్ చూపించిన దాంట్లోనే కలర్ చార్ట్ ఇప్పుడు వచ్చినాయండి.
ఓకే,
అన్నీ కూడా కలర్ చార్ట్ అనమాట. టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్కి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్, చాలా అంటే చాలా బాగున్నాయి.
క్వాంటిటీ కూడా చాలా ఉంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇందులో మరో colour
Grey combination
three thousand two ninety five rupees ఈ చీరలు.
ఇవన్నీ కూడా.
ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇప్పుడు వరకు కట్ వర్క్ చూసాం కదా మేడం, ఇది వచ్చేసరికి ప్రింటెడ్కి అవుట్ లైన్ ఆరీ వర్క్ వస్తుంది అనమాట.
ఓకే, ఇది వర్క్ కదండి అంటే
అవునండి, ఆరీ వర్క్ అంటారు అవుట్ లైన్.
సార్ మీకు చూపిస్తా. బ్యాక్ సైడ్ కూడా థ్రెడ్ కనబడుతుంది చూడండి, అంటే సన్న జరీ వర్క్ ఇది.
అవునండి,
ఆరీ వర్క్ లో మధ్య మధ్యలో మిర్రర్స్ ఇచ్చారు.
ఆరీ వర్క్లో యాక్చువల్గా పళ్ళు చూసామంటే మనకి ఇలా ఎలిఫెంట్ గ్రే కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. నెక్స్ట్ చూసామంటే సపోటా పింక్ వస్తుంది, ఇలా లైట్ టోన్లో వస్తుంది అనమాట. ఫ్లీస్లో వచ్చేసరికి ఇలా గోల్డ్.
ఇలా చూడండి ఒక్కసారి.
శారీ చూసిన దానికంటే కడితే చాలా అంటే చాలా బాగుంటుందండి. శారీ అంతకన్నా స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజ్
హ్యాండ్స్ క్లాస్ బోర్డర్ వస్తుంది. Four thousand two ninety ఫైవ్లో
four thousand two ninety five,
all over India free shipping. ఇలా గ్రే కాంబినేషన్లో కావాలో ఉన్నాయి.
four thousand two ninety five.
అవునండి,
నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. ఇంకాస్త అంటే ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఇప్పుడు.
ఇప్పుడు టిష్యూ బాగా నడుస్తుందండి. సెలబ్రిటీ కాన్సెప్ట్లో tissues four thousand four forty ఫైవ్కి
ఆహా, ఎంత బాగుంది తెలుసా అండి అసలు ఇది ఆ వర్క్.
చిన్న బార్డర్ చిన్న బార్డర్ అని అడిగే వాళ్ళకి the best option అని చెప్పొచ్చు అనమాట. ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి. వర్క్ కూడా నార్మల్గా ఈ వర్క్ బ్లౌజ్కి ఇచ్చారంటే టూ హ్యాండ్స్కి వేస్తే మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటాడు.
హ్యాండ్ వర్క్ పర్ల్స్. అవును,
మనం శారీ అంతా కూడా బంచెస్ వచ్చి పళ్ళు అసలుకి ఫ్లోరల్ అవుట్లైన్ ఆరి వర్క్, బ్లౌజ్ కూడా చూసుకుంటే ఎక్సలెంట్ ఎక్సలెంట్ బ్లౌజ్ అండి.
ఇట్లా హ్యాండ్ పర్పస్ చిన్నగా ఇచ్చారు, ఫ్లవర్ డిజైన్ ఇట్లా work, Moti work
Four thousand four forty ఫైవ్లో అంటే కొత్తగా శారీ కట్టే వాళ్ళకైనా, రెగ్యులర్గా శారీ కట్టే వాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది.
బాగుంటుంది.
ఎక్కువ ఫైర్ఫుల్ పార్టీస్ వస్తుంటాయి కదండి, చిన్నపిల్లలకైతే ఇంకా the best option చెప్పొచ్చు అనమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చిన్న బోర్డర్ వచ్చి బోర్డర్లో పైతని కాన్సెప్ట్లో వచ్చి మెయిన్ శారీస్కి వచ్చిన ఎంబ్రాయిడరీ హైలైట్ అండి శారీస్కి.
అవునండి, ఇది ఆ వర్క్ అంత నీట్గా ఇవ్వడం.
కలర్స్ కూడా కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి చాలా రేర్గా ఉంటుంది.
కాస్ట్ ఎంత అన్నారు ఇప్పుడు?
Four thousand four ninety five
Four thousand four ninety five రూపీస్లో వస్తాయి.
plus all over India free shipping. Colours combination చూడండి, దేనికదే హైలైట్ చార్ట్ వస్తుంది. సూపర్ ఉన్నాయి చీరలు. నెక్స్ట్ ఇలా చూసామంటే పైతానీ బోర్డర్ వచ్చి,
క్వాలిటీ చాలా బాగుందండి ఇది పైతానీ కానీ ఇదంతా.
అవునండి,
కాస్ట్ ఎంతండి ఇవి ఇప్పుడు?
six thousand five ninety five madam.
Six thousand five ninety five రూపీస్లో. అసలు ఇంకా ఇదైతే సేమ్ పట్టువే అట్లాగే ఉంది, కానీ ఇందులో పట్టుకి వెళ్ళిపోతే మనకి ఎంత లేదన్నా ట్వంటీ ప్లస్ నుంచే స్టార్ట్ అవుతాయి. చూడండి,
బట్ ఇప్పుడు చూసామంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో
six thousand six ninety five మంచి best cloth quality.
six thousand five ninety five,
Six thousand five ninety five. చిన్న బార్డరే వచ్చింది, మంచి soft cloth.
two side equal border వచ్చింది, సాఫ్ట్ మెటీరియల్. పళ్ళు చూసామంటే పైదాని పళ్ళు హైలైట్ ఉంటుంది అనమాట.
ఓకే
ఇలాంటి కలర్స్ కాంబినేషన్స్ కావాలనుకుంటే Sakhi the house of Kanchi Weaves Patny centre and Kukatpally YouTube channel కూడా ఉంది స్టోర్కి. స్టోర్ యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా డైలీ ఎవ్రీడే ఒక వీడియో అప్డేట్ అవుతూ ఉంటుంది. మా వీడియో చూసి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
ఓకే,
ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and thank you.
subscribe.